పరిశుద్ధాత్మ నామంలో మీకు బాప్తిసం ఇస్తున్నానమ్మా. బాప్తిసానికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు ఏమీ లేవు కదా. నమ్మి బాప్తిసం పొందివాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించమని ప్రభు అని మాట్లాడుతున్నారు. కనుక నమ్మి ఈ స్థలంలో బాప్తిసం ఇవ్వడానికి నీటి బాప్తిసం ద్వారా మరి కుమార్తె రక్షింపబడుతుంది. కనుక ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. కుమార్తెను దీవించండి, బిడ్డను ఆశీర్వదించండి. ఆయుష్ మందు, ఆరోగ్యం మందు ఈ బాప్తిస కార్యక్రమంలోనికి బిడ్డను తీసుకొచ్చినందుకు వందనాలు. యేసు నామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
కడుగబడి నేను రక్షణ పొందిత, కడుగబడి నేను రక్షణ పొందిత, నా సంకటములన్నీయు సంహారదూత. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. కుమార్తెను రక్షించుకున్నారు. నమ్మి బాప్తిసం పొంది రక్షింపబడిన వారు నాయనా, మరి కుమార్తెకి ఇచ్చిన నీటి బాప్తిసము ద్వారా రక్షింపబడినందుకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో అగ్ని బాప్తిసములోను ఆత్మ బాప్తిసములో నీ సన్నిధిలో నిలవబెట్టండి. ఈ కుమార్తెను ఆశీర్వదించండి. అయ్యా, ఇది పవిత్ర తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన రక్షణ ప్రణాళిక ఈ బిడ్డకి దయచేసినందుకు వందనాలు.
గొర్రె పిల్ల విలువైన రక్తములో.
యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. స్తోత్రం. మహాకార్యములు పట్టుజాలని కృప కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. అయా, ఈ బాప్తిస కార్యక్రమంలోనికి మీరు నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయా, ఒక ఆత్మను మీరు రక్షించారు 2025 సంవత్సరంలో. అయా, మీరు వెలిగించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయా, ఈ యొక్క బాప్తిసాల ద్వారా కుటుంబాలు మీరు దీవించండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. మా తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము తోడి ఉండి నడిపించబడును గాక. ఆమేన్. స్తోత్రం. అందరికీ వందనాలు.